2024 సంవత్సరంలో జనవరిలో స్టార్ట్ చేసినటువంటి కులాలకి, మతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా ఎవరైతే పేదవారు అకాల మరణం సంభవిస్తుందో, ఆ సంభవించిన తర్వాత ఎవరైతే దహన కార్యక్రమాలు చేసుకోలేని పరిస్థితుల్లో ఎవరైతే ఉంటారో వారికి ఒక ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసిన ప్రోగ్రాం పేరే నా గ్రామం నా సాయం. అది మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఈ ప్రగడవరం పంచాయతీలో ఏ పేదవారైతే అకాల మరణం సంభవిస్తుందో, సంభవించిన తర్వాత ఎవరైతే దహన కార్యక్రమాలు చేయలేని పరిస్థితిలో ఎవరైతే ఉంటారో, ఎవరైతే మమ్మల్ని ఆర్థిక సాయానికి అప్రోచ్ అవుతారో వాళ్ళందరికీ ప్రతి ఇంటికి ఆల్మోస్ట్ ఒక 5,000 రూపాయల చొప్పున సాయం చేయటం జరిగింది. సో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మనం ఈ ప్రోగ్రాం ద్వారా ఒక 30 నుంచి 35 మంది కుటుంబాలకు పేదవారికి ఒక 5,000 రూపాయల చొప్పున, ఒక్కొక్క ఫ్యామిలీకి 5,000 రూపాయల చొప్పున సాయం చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఎవరైతే నా ముందుండి నడిపిస్తున్నారో వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా. 4-5 నెలల నుంచి మాకు చాలామంది ఈ ఆర్థిక సాయం కోరుతూ ఆల్మోస్ట్ ఒక 8 మంది దాకా మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. కానీ నాకున్న బిజినెస్ రీత్యా, నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల నేను ఈ ప్రోగ్రామ్ని ఎగ్జిక్యూట్ చేయలేకపోయాను. సో ఇందు మూలంగా అందరికీ నేను తెలియజేస్తుంది ఏమిటంటే, రేపు అనగా శనివారం రోజు 26వ తారీఖున ఈ ప్రోగ్రామ్ ఏవైతే పెండింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో 8 ప్రోగ్రామ్స్, అరౌండ్ 8 ప్రోగ్రామ్స్ ఏవైతే పెండింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఈ ప్రతి ప్రోగ్రామ్ని రేపు నేను నా స్వయాన నేనే వచ్చి ప్రతి ఇంటికి, ప్రతి పేదవారి ఇంటికి వచ్చి నేనే ఈ ఆర్థిక సాయం చేయాలని నిశ్చయించుకున్నాను. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న ఎవరైతే టీం ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం చేసేది చాలా మంచి పని. ఈ పనిలో మీరు కూడా భాగస్వాములై ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారని కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి మనతోనే తిరుగుతూ, మనతోనే మాట్లాడుతూ, మనతోనే నడుస్తూ ఉన్న మనకి ఇష్టమైన ఒక వ్యక్తి మన ఫ్యామిలీ నుంచి ఒకరు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. సో ఎవరైతే పేదవారు మన ప్రగడవరం పంచాయతీలో చనిపోయిన ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి మన టీం నుంచి, అంటే నా గ్రామం నా సాయం అనే ప్రోగ్రాం నుంచి ఒక మనోధైర్యాన్ని కలిగిస్తూ వారికి ఎంతో కొంత ఆర్థిక సాయం చేయటంలో ఈ ప్రోగ్రాంలో మీరందరూ నా ముందుండి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. చాలా మందికి చాలా రకాలమైన డౌట్లు ఉండొచ్చు. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఎంతమందికి ఈ విధంగా సాయం చేస్తాడు, ఎన్ని రోజులు చేయగలుగుతాడు అని చాలా మందికి డౌట్లు ఉండొచ్చు. వీళ్ళందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నాలో ధైర్యం ఉన్నంత వరకు, మరొక్కసారి నాలో ధైర్యం ఉన్నంత వరకు ఈ ప్రగడవరం పంచాయతీలో ఏ పేదవాడి ఇంట్లో ఒక మరణం సంభవించినా వారు ఆర్థిక సాయం కోరితే వాళ్ళు నమ్ముకున్న నాయకుడు వస్తాడో రాడో నాకు తెలియదు, కానీ ఈ ప్రగడవరం